హీట్ ఎక్కువ ఉంది, జాగ్రత్త జాగ్రత్త బాబు.
ఇంకోటి వెళ్ళేది లోడ్ చేసుకోవచ్చు.
అవును, ట్యాంకర్ తెప్పించాల్సింది కదా ఈ కనెక్టింగ్ ట్యాంక్.
అంటే వీళ్ళే లోడ్ చేసుకోవడానికి స్టేడియంలో ఉంది, స్టేడియం కాడికి వెళ్ళి
కొంచెం
కొంచెం ముందుకు వెళ్తాం.
అన్నారు కదా షాపూర్జీ పల్లోంజీ వాళ్ళు దాదాపుగా 650 కోట్లు. షాపూర్జీ పల్లోంజీ వాళ్ళు వాళ్ళ స్టాక్ పెట్టిన మెటీరియల్, లైక్ లాస్ట్ టైం వాళ్ళు యూజీడీకి దాదాపు 650 కోట్లు వాళ్ళు కేటాయించినప్పుడు tdp హయాంలో ఆ మెటీరియల్ అంతా ఇక్కడ డంప్ చేసింది. దాదాపుగా మీరు చూసుకుంటే ఇక్కడ మెటీరియల్ అంతా ఏంటి, మొత్తం యూజీడీ పొల్యూషన్ అనేది, అంటే ఎయిర్ పొల్యూషన్ అనేది చాలా ఎక్కువ జరిగింది. అదేవిధంగా దగ్గరలో కూడా చూసుకుంటే ఇళ్ళ కాలనీలు ఉన్నాయి, అవి కూడా గుడిసెలు అవన్నీ ఉన్నాయి. అది కూడా పట్టించుకోకుండా వాళ్ళ సొంత లాభం కోసం చేశారు. ఏదైనా ప్రాణహాని జరుగుంటే ఎవరు సమాధానం చెప్తారో దాని కూడా గురించి ఆలోచించకుండా
మీరు కూడా ఫోన్ చేసినప్పుడు తీసుకొని వస్తున్నా, దారిలో ఉండాలా? ఇబ్బంది లేదు అమ్మా, అందుబాటులో ఉంటాం, ఇబ్బంది లేదు. ఎమ్మటే.
ఆలోచించలేదు. మేబీ సీసీ క్యామ్ ఎన్ని అరౌండ్ పెట్టండి. మీ తరపు నుంచి ఒకసారి మీరు కూడా ఇన్వెస్టిగేట్ చేయండి, నేను కూడా డిపార్ట్మెంట్ చెప్తాను.